అయితే సాధించారు. విడుదల రజని మరిది ఎవరైతే ఉన్నారో గోపి, ఆయనకైతే బెయిల్ వచ్చేసింది. ఎందుకంటే ఈ స్టోన్ క్రషర్ యజమానిని తనిఖీల పేరుతో బెదిరించి సొమ్ము వసూలు చేశారనే ఆరోపణలతో ఏసీబీ నమోదు చేసిన కేసులో నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి విడుదల రజని మరిది గోపికి విజయవాడ ఏసీబీ కోర్టు షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేసింది. పాస్పోర్ట్ను కోర్టులో అప్పగించాలని, తన అనుమతి లేకుండా పల్నాడు జిల్లా ఎడ్లపాడుకు వెళ్ళడానికి వీల్లేదని, కేసుకు సంబంధించి దర్యాప్తును ప్రభావితం చేయడం, సాక్షులను బెదిరించడం చేయొద్దని, కేసు విషయమై మీడియాతో కూడా మాట్లాడొద్దు అని గోపికి షరతులు విధించింది. వైసీపీ హయాంలో ఎడ్లపాడులోని శ్రీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు వసూలు చేసిన వ్యవహారంలో ఏసీబీ తాజాగా కేసు నమోదు చేసింది. మాజీ మంత్రి విడుదల రజని, అప్పటి రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి పల్లె జాషువా, విడుదల రజని మరిది గోపి, ఆమె పిఏ డి రామకృష్ణ ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. ఏది ఏమైనా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీకి సంబంధించిన నేతలు అరెస్ట్ అయితే బెయిల్ త్వరగా రావట్లేదు కాబట్టి గోపికి బెయిల్ రావడం అనేది కాస్తంత రిలీఫ్ ఇచ్చిన అంశమే.